Hi friends, welcome to Ammu Ongole Bulls YouTube channel. Friends, ప్రాకాశం జిల్లా కొమరోలు మండలం మిట్టమిదపల్లె గ్రామంలో శ్రీ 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 కోదండ రామస్వామి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఈ గ్రామంలో రేపు 1వ తారీఖు నిర్వహించే సీనియర్ విభాగానికి,
8 గంటలకు స్టార్ట్.
ఈ సీనియర్ విభాగానికి బండండి. ఈ మిట్టమిదపల్లె గ్రామంలో శ్రీ శ్రీ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి బండండి. అక్షరాల 18 క్వింటాలు ఉందండి ఈ బండ బరువు. రేపు ఉదయం 8 గంటలకల్లా డ్రా తీయడం జరుగుతుందండి. సీనియర్ పశు పోషకులు ప్రతి ఒక్కరూ ఈ సీనియర్ పశు పోషకులు ఈ సీనియర్ విభాగం పోటీలకు పాల్గొని ఈ మిట్టమిదపల్లె గ్రామంలో ఈ సీనియర్ విభాగాన్ని విజయవంతంగా
తెలుసులే మనూరేలే కాకుండా.
చేయవలసిందిగా కోరుకుంటున్నాను అండి సీనియర్ పశు పోషకులు ప్రతి ఒక్కరిని.